మనకి మూలికలు మూలికల గురించి ఆయుర్వేదంలో ఒకలా చెప్తే, మన పెద్దలు ఒకలా చేస్తే, అలాగే గిరిజనులు ఒకలా చేస్తే, అలాగే ప్రాంతాలను బట్టి కూడా ఒక్కో ప్రాంతంలో ఒకలా వాడుకుంటారు అనమాట. అలా ఏంటంటే ఇది సుగంధ పాల. ఇది సుగంధ పాల అసలైన సుగంధ పాల, పాల సుగంధి, ఆల సుగంధి అని. దాన్ని ఆవు సుగంధి, గేదె సుగంధి అని కూడా అంటారు. లావుగా ఉన్నది గేదె సుగంధి, సన్నగా ఉన్నది పాల సుగంధి. ఇది అసలైన సుగంధి అనమాట. దీనికి ఎక్కువ ఔషధ గుణాలు ఉంటాయి, దానికి ఉంటాయి కానీ దీనికి ఎక్కువ ఉంటాయి. ఆ ఎక్కువ లావుగా ఉన్నది సర్బతులు అది వాడుతుంటారు బాగా. ఇది మనం ఇప్పుడు దాకా మూలిక దీని సర్బతులు లేకపోతే మందులు చర్మవ్యాధులకి సలవ చేయడానికి, అలా బ్లడ్ రక్తశుద్ధికి చాలా చెప్పుకున్నాం. ఇంకోటి ఏంటంటే దీంతో చిన్న చిన్న ముక్కలు కోసి ఊరగాయలే పెడతారన్నమాట. ఆవకాయలాగా ఉప్పు, కారం, ఆవుపిండి, నువ్వుల నూనె వేసి ముక్కలు వేసి కలిపేసి ఊరబెట్టేస్తారు. ఊరబెట్టేసి అది తింటారు సంవత్సరం అంతా. ఎప్పుడు తింటారు? అసలు ఆకలి వేయట్లేదు అనుకోండి, జీర్ణం కావట్లేదు అనుకోండి, పిల్లలు ఏం తినట్లేదు అనుకోండి, చక్కగా వేసి ఒక చిన్న ముక్క వేసి కలిపేసి గట్టిగా పెట్టేస్తారు అనమాట. చాలా టేస్టీగా బాగుంటుంది, చాలా రుచిగా ఉంటుంది, మంచి ఆరోగ్యం, మంచి ఆకలి పుట్టేస్తుంది అనమాట. రెండోది లోపల ఉండే చెడు బ్యాక్టీరియా అంతా బయటికి వెళ్ళిపోతుంది అనమాట. అలా ఈ ఆవకాయని తింటారు అనమాట. ఇబ్బందిగా ఉన్నప్పుడు, అరగనప్పుడు, పిల్లలకి ఆకలి లేని పిల్లలకి ఆకలి అగ్నిమాంద్యం అంట, ఆకలి లేకపోవడం అనమాట. అలాంటప్పుడు మనం ఆకలి లేదంటే టానిక్లు తాగుతాం, నెల నెలలు తాగుతాం, ఏం ఉపయోగం ఉండదు, తాగినంతే బాగుంటుంది, మళ్ళీ మామూలే. కానీ ఒక్కసారి ఇస్తే ఒక్కరోజే పెడతారు, మళ్ళీ వాడి జీవితంలో ఆకలి ప్రాబ్లం ఉండదు అనమాట. రెండు, లోపల ఉండే వర్మ్స్ కూడా పోతాయి, డివార్మింగ్ చేయక్కల. ఈ ఆవకాయ తింటే ఒకసారి వాళ్ళకి మొత్తం డివార్మింగ్ కూడా అయిపోద్ది అన్నమాట. అయిపోయి శుభ్రంగా ఎంజైమ్స్ రిలీజ్ అయ్యి మంచి ఆకలి వేస్తాం. ఇది ఆవకాయ కూడా పెట్టుకోవచ్చు. ఈ విషయం ఇప్పటిదాకా ఎవరికి తెలియదు. నమస్కారం.